ఎందుకని
నచ్చిందా నచ్చనిదా?
నచ్చనిది.
ఎందుకు నచ్చడు?
అంటే ఎక్కువ అరోగెంట్‌గా అనిపిస్తా ఉంటాడు. అదే.
అండ్ మరి పృథ్వీ అండ్ విష్ణు వాళ్ళ
వాళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది?
విష్ణుప్రియ
ఓకే. ఓకే అనిపిస్తుంది. అంటే జెన్యూన్ అనిపించట్లేదు.
జెన్యున్ అనిపించింది.
అది.
ఈ వీక్ మొత్తం ప్రేరణ చీప్గా ఉంది కదా, సో కొంచెం ఓవర్ చేస్తుంది అనేసి అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
హ్మ్. ఓవర్ అంటే హౌస్ క్లీన్‌గా పెట్టుకోవాలి అనేది యాజ్ ఏ కంటెస్టెంట్ అదే ఉండడం కరెక్టే కదా!
చీప్.
చీప్‌గా ఉండడం. అదే.
ఎవ్రీ సీజన్లో జెంట్సే కప్పు కొడుతున్నారు కదా, ఈ సీజన్లో ఏమైనా లేడీస్ వచ్చే అవకాశం ఉందంట?
ఆ! ఉండొచ్చు.
ఎవరు వస్తారు?
ఈ యష్మి, ప్రేరణలోనే ఉండొచ్చు అనిపిస్తుంది. టాప్ 5 యష్మి, ప్రేరణ వీళ్ళు, నిఖిల్, గౌతమ్, నబీల్,
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
టేస్టీ తేజ అనుకుంటున్నా.
టేస్టీ ఎందుకని?
అంటే ఓటింగ్ ప్రకారం టేస్టీ తేజ గేమ్ పరంగా కూడా డల్ ఉన్నాడు కొంచెము అని.
అండ్ లాస్ట్ వీక్లో మరి యష్మికి మధ్య అలాగే టేస్టీ తేజకి మధ్య ఒక వార్ జరిగింది కదా స్నేక్ టాస్క్ దగ్గర, అది ఎలా అనిపించింది? ఎవరు కరెక్ట్ అనిపించింది? అంటే ఇద్దరు ఒకటే పాయింట్ మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు కదా.
టేస్టీ తేజ అనిపించింది నాకు. యష్మిది కొంచెం కరెక్ట్ కాదనిపి.